జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోల నుండి సులభంగా చక్కగా తయారైపోతుందండి. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. మరి నిలవ ఆగుతుందంటే ఆగేటువంటి ఒక పచ్చడిని చూపిస్తున్నానండి. ఆ పచ్చడిని కావలసిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్లే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఈ పచ్చడి పేరు ఏంటంటే బూడిద గుమ్మడికాయతోటి ఆవకాయ. బూడిద గుమ్మడికాయతోటి ఆవకాయ ఎంత సులభంగా చేసేసుకోవచ్చోనండి. మరి నిలవ ఆగుతుందా అంటే అండి, సరైన పాలు అయితే బయట పెట్టిన మూడు నెలల దాకా ఎటువంటి పాడవటం అనేటువంటిది ఉండదండి. తగిన ఉప్పు, ఆవపొడి, తర్వాత కారం ఇవన్నీ సమైన పాలలో వేసుకుంటే మూడు నెలల దాకా ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదండి. కరకరలాడుతూ ఉంటుంది ముక్క కూడాను, అంత బాగుంటుంది. ఒకసారి పెట్టుకుని ఎవరికి చెప్పకుండా ఇది ఏంటంటే రుచి చూడండి అని చెప్తే ఆ రుచిని చూసి ఇదేం పచ్చడి అని అడుగుతారండి. అడిగితే అప్పుడు మనం చెప్పచ్చు, అంత బాగుంటుందండి. ఇది పూర్వకాలం నుంచి పెట్టేటువంటిదేనో. కాబట్టి ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ఆవకాయకి కావలసిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను, చూద్దురుగానండి. ఏమేం కావాలి, ఎంత కొలతలతోటి కావాలి అనేటువంటిది చెప్తున్నాను. అయితే మరి బూడిద గుమ్మడికాయ ముక్క అనేటువంటిది కావాలి కదండి. నేను ఇంత ముక్క అంటే ఒక పావు కిలో ముక్క ఉండొచ్చు. ఈ పైన ఉండేటువంటి గుజ్జుని తీసేయాలండి, ఎందుకంటే మెత్తగా ఉంటుంది. చాలా మంది తొక్కని తీసేస్తారండి. లేతకాయ అయితే తొక్క తీయక్కర్లేదు. ఇది మరీ లేత కాదు, మరీ ముదరా కాదు. శుభ్రంగా కడిగేసి ఒత్తుకున్నటువంటి ముక్క ఇగో ఈ గ్రీన్ కలర్ లో ఉందన్నమాట. దీనిని ఎలా కట్ చేసుకోవాలి ఏమిటి అనేటువంటిది చెప్తున్నాండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకునేటువంటిది అందరికీ తెలుసు. చిన్న చిన్న దోసకాయ ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవడం అండి. ఈ బూడిద గుమ్మడికాయలో ఉండే నీరంతా తీసేయాలి కాబట్టి ఇగోండి ఈ నీరుని తీసేసాము. ఇప్పుడు ఈ బేసన్లోకి వేస్తున్నానండి. ఈ ఈ ముక్కల్ని ఇలాగా చేసుకోవాలి. ఎందువల్ల అంటే అండి కొద్దిగా ఉప్పేసి కట్టుకోవాలండి. ఇగో రాళ్ళు ఉప్పేసి కట్టాను. ఇప్పుడు ఇందులో ఉండేటువంటి నీరు అనేటువంటిది చాలా మట్టుకి వెళ్ళిపోతుంది. గింజలు ఉంటే ఉంచుకోవచ్చు, తీసేసినా తీసేయచ్చు. అర్థమైందా అండి? ముక్కలు ఇలాగా చేసుకున్నాం. ఈ ముక్కలకి ఇది ఎన్ని ముక్కలు వచ్చాయంటే ఒక మూడు గ్లాసులు ముక్కలు అవుతుందండి. ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు ముక్కలు అవుతుంది. ఇక దీనికి ఈ కొలత ఏమిటంటే ఈ మూడు గ్లాసుల ముక్కలకి చూడండి, ఒక గ్లాసు నిండా ఆవు పొడి అనేది ఇలా వేసేసాను. వేసేసిన తర్వాత కారపొడి కావాలి. ఆ కారపొడి కూడా ఒక గ్లాసుడు వేసుకోవాలండి. మీకు కొలిచే చూపిస్తున్నాను, కప్పులోకి వేసుకొచ్చాను కదా, ఇగో చూసారండి. ఈ కారపొడి అయితే సరిపడుతుందండి.
ఇక ఉప్పు మనకు పావు గ్లాసే వేసుకోండి, ఎందుకంటే ఉప్పు వేసి కడతాము ముక్కల్ని, చారుడు ఉప్పు వేసి కడతాం కాబట్టి. ఇది రాక్ సాల్ట్ అండి. ఈ అర గ్లాసుడు వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. అర గ్లాసుడు ఉప్పు అన్నమాట. ఇది కనపడిందా అండి మీకు? ఈ అర గ్లాసుడు ఉప్పు వేసేసాము. తక్కువ అయితే కలుపుకోవచ్చండి. మెంతులండి, పెద్ద టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతుల వల్ల అందరికీ తెలుసు కదా, షుగర్ అది రానివ్వదు. తర్వాత మెంతులు ఆరోగ్యానికండి, కడుపు నొప్పి అది రానివ్వదు. అదండి. ఇక పసుపు అనేది చిన్న స్పూన్ తోటి పసుపు అనేది వేసుకున్నాను. పసుపు వేసేసాను కదండి. ఇప్పుడు ఇది ఏమంటారంటే నిమ్ముప్పు అంటారు. కొంతమంది వేసుకోరండి, కానీ నిమ్ముప్పు వేయటం వల్ల ముక్క అనేటువంటి మెత్తబడదు. మరి ఎంత నిమ్ముప్పు వేస్తున్నారు అనుకుంటున్నారేమోను, ఒక చిన్న పెసరు అలాగ రెండు పించులు లాంటివి తీసుకుంటారు కదా, అంతే వేసండి. మరి ఎక్కువ వేసుకోకూడదు, పుల్ల రొడ్డు అయిపోతుంది. నిమ్ముప్పు అంటే తెలుసు కదా, అదనమాట. అయితే ఇంకా ఇంగువ అనేది ఒక టీ స్పూన్ ఇంగువ అనేది కంపల్సరీ ఉండాలండి. ఇంగువ వాసన బాగుండాలి. అన్ని పచ్చివేనండి, ఇందులో వే స్టవ్ అనేటువంటిది ముట్టించవలసిన పని లేదు. మరి నేను ఇగోండి నువ్వుల నూనె, కప్పుడు నువ్వుల నూనె తీసుకుంటున్నాను. పచ్చడికి నువ్వుల నూనె శ్రేష్టం అండి. మనకి ఎటువంటి అనారోగ్యాన్ని కలుగజేసేటువంటిది ఉండదు కాబట్టి నువ్వుల నూనె వాడాలండి. మెతక వాసన అనేటువంటిది రాదు ఊరగాయ. ఈ రిఫండ్ ఆయిల్ అలాంటివి పోసుకుంటే మెతక వాసన అనేది వచ్చేస్తుంది. మెతక వాసన అంటే ఏమిటండి అని అడగచ్చు, ఒక రకమైన స్మెల్ అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ నువ్వుల నూనె ఇలా పోసేసానండి. కప్పు నూనె వేసేసాను. వేసేసిన తర్వాత దీన్ని బాగా ఇలాగా కలుపుకోవాలండి మంచిగా. అంటే కొంతమంది కారాలు ఉప్పులు అన్ని కలుపుతారు, నేను ఇలా పోసేసి కలుపుతున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇగో మనకి చక్కగా ఊరి చాలా బాగుంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నా ఇగో ఇలా పెట్టి కలుపుతున్నాను. ఇగోండి చూడండి కలర్. ఇది కారం కూడా నాదండి, ఆవకాయ కారం అండి. చైతన్య వాడిది దిల్సుఖ్నగర్లో ఆవకాయ కారం ప్యాకెట్. ఇంకా ఒక ప్యాకెట్ ఉందని ఉంచుకున్నాను, ఇంకొక ప్యాకెట్ ఉంది. మరలా ఆవకాయ రోజుల్లో మళ్ళా ఒక అర డజన్ ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటాను. నూనె అనేటువంటిది మీరు ఇంకా పోసుకోవచ్చండి, నేను కూడా పోస్తానండి. ఈ ఉన్న కప్పు నూనె వేసేసాను ఇలాగా. ఇది మరి ఎప్పుడు వాడుకోవచ్చు అంటే అండి, ఇప్పుడే వాడేయచ్చండి, అంత బాగుంటుంది. ముద్దపప్పు వండుకుని ఒక ఐదు నిమిషాల్లో ఊరిపోతుందండి. చక్కగా జాడీలోకి ఎత్తి కట్టేసి మనం అన్నంలోకి నూనె వేసుకుని తినచ్చు, ముద్దపప్పు నెయ్యి వేసి కలుపుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఎందులోకైనా కూడా బాగుంటుందండి. ఇందులోకి బాగుంటుంది, అందులోకి బాగుండదు అనేటువంటి సమస్య లేదండి. మనం ఎక్కువ నిలవ పెట్టుకోవాల్సిన పని లేదండి. మనకి బూడిద గుమ్మడికాయ ముక్కలు అమ్మే కాలంలో మనం చక్కగా తెచ్చుకుని ఓ పది రోజులకు ఒకసారి పెట్టుకోవచ్చండి. అన్ని పళ్ళు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి దీనికి పోపులు గీపులు ఏది అవసరం లేదండి. ఇది పెళ్ళిళ్ళలో వడ్డించేవారు మా కాలంలో, పెళ్లిల్లో వడ్డించేవారు. అలాగే అండి కార్తీక మాసంలో సంతర్పణలు జరిగేవి లక్షపత్రి పూజ. అప్పుడు కూడా మా వేంపు దోసకాయ దొరకడం తక్కువ పూర్వకాలంలో. ఈ బూడిద గుమ్మడికాయ ఆవకాయని పెట్టేసి వడ్డన చేసేసేవారు. మధ్యాహ్నానికి కలిపేసేవారు, రాత్రి వడ్డించేసేవారు. అదనమాట అండి బూడిద గుమ్మడికాయ మరి ఆవకాయ అనేటువంటిది ఎంత సింపుల్గా అయిపోయింది. టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నా మాటల్లో చెప్పడం కాదు, మీరు పెట్టుకొని రుచి చూస్తే మీకే తెలుస్తుంది మనకి ఉప్పు సరిపడిందో లేదో. ఈ ముక్క కంటే కూడా పిండిని రుచి చూడడం వల్ల మీకు తెలుస్తుంది. కాబట్టి మరి మా అమ్మాయి చూడనంటుందండి, నేనే చూస్తున్నాను. ఇదిగో చూడు ఇగో ఈ చింతగింజలా తీసుకున్నాను. అబ్బా, అన్నీ కరెక్ట్గా సరిపడిందండి. ఉప్పు కూడా సరిపడింది. చూసారు కదా, ఉప్పు కూడా తగ్గించుకోవాలి, ఎందుకంటే ముక్కల్లో ఉప్పు వేసాం కదా. మరి సరిగ్గా పావు గ్లాసు ఉప్పు, నిండా గ్లాసుడు నిండా ఆవు పొడి, తలగీసి కారం, ఇంగువ, తర్వాత ఏమో కప్పుడు నూనె పోసాను కదండి. సూపర్ టేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మా ఇది వేసుకుని తినేస్తాం అనమాట అండి. అంత ఇష్టం మా వారికి అవుతాను. కాబట్టి మీరు బూడిద గుమ్మడికాయ ఆవకాయని పెట్టుకొని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటి విషయాన్ని కామెంట్స్లో తెలియ. కొంతమంది పిల్లలకి దోస ఆవకాయ అంటే ఇష్టం అండి. మరి ఇదే ఆవకాయ అని అడుగుతారు. దోస ఆవకాయ అని చెప్పండి, వాళ్ళు తిన్నాక అమ్మ ఇదేదో వెరైటీగా ఉందని అడుగుతారు. అప్పుడు మీరు ఇలా బూడిద గుమ్మడికాయతోటి ఆవకాయ పెట్టాను అని చెప్పండి. బూడిద గుమ్మడికాయ శరీరానికి దిష్టి కూడా తీసేస్తుందండి. గుమ్మానికి కట్టుకుంటే దిష్టి పోతుందని అంటున్నారే అండి, మన శరీరంలో ఉండేటువంటి చెడు దోషం ఏదున్నా కూడా తీసేస్తుందండి. నరుల దృష్టికి నల్లరాలు కూడా పగులుతాయి అంటారు కదండి. కాబట్టి ఈ గుమ్మడికాయని మనం కూడా అనేక రకాలుగా వాడుకోవచ్చు. మరొక రకంతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. మరి గుమ్మడికాయలో ఉండే ప్రయోజనాలు ఇంత అంతా కాదనమాట. అవగాహన అయింది కదండి అందరికీ కూడాను. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.